గ్రామాలను శుభ్రం చేసే కార్మికుల బతుకులు నేడు వీధిన పడ్డాయి. గత 3 నెలలుగా వేతనాలు అందకపోవడంతో పారిశుద్ధ్య కార్మికులు తీవ్ర ఆర్థిక ఇబ్బందుల్లో కూరుకుపోయారు. మరో 2 రోజుల పండుగ రాబోతున్న తరుణంలో చేతిలో చిల్లి గవ్వలేక ఆకలితో అలమటిస్తున్న కార్మికులు సోమవారం స్థానిక గ్రామ పంచాయతీ కార్యాలయ ఆవరణంలో ఏఐటీసీ ఆధ్వర్యంలో నిరసన చేపట్టారు. ఈ సందర్భంగా కార్మికులు కార్యాలయ ఆవరణంలో పయాలు రాచేసి వంటావార్పు కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఏఐటీసీ నాయకులు మాట్లాడారు.
30 ఏళ్ళుగా ఇక్కడ ప్రతి సంవత్సరము ఇదే విధంగా జీతాలు ఇవ్వడం లేదు. ప్రతి సంవత్సరం మేము స్ట్రైక్లు ధర్నాలు చేస్తేనే ఇస్తూ ఉన్నారు. ఈవోలు కూడా కరెక్ట్గా ఇక్కడ లేరు. 2 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి మారుతున్నారు. కాబట్టి మేము ఈ ధర్నాలో పాల్గొంటున్నాము.
ఎన్ని నెలలు కానీ మీకు జీతాలు రాలేదు?
ఇది మూడో నెల, 2 నెలలు జీతం ఇవ్వలేదు. ఇది మూడో నెల పెట్టేసింది. 3 నెలల జీతం పిఎఫ్ వచ్చి 4 నెలలు చేయాలా. నెల నెలకి మా జీతంలో కట్ చేస్తున్నారు. కాబట్టి జీతంలో కట్ చేసింది మా పిఎఫ్కి ఎందుకు వేయరు అని అంటే వేసేసినాము, మీకు రాలేదు రాలేదు అని నేను ఏమరుస్తున్నారు. ఆడొచ్చి పిఎఫ్ ఆఫీస్కి పోతే అక్కడ కూడా మమ్మల్ని అడుగుతున్నారు. ఈఎస్సికి పోతే ఆడ కూడా మీ డబ్బు మాకు చెల్లించలేదు అని అంటున్నారు. ఇవన్నీ ప్రతిసారి మేము అడిగినప్పుడల్లా మేము చేస్తాము అని అంటున్నారు, చేయడం లేదు. మాది ఈ నెల పొడికి మేము చేసుకొని కూలీ చేసుకుంటేనే మాకు మేమేం చేయాలి సార్?
జీతాలు పడకపోతే మీరు ఏం చేస్తారు?
ఆడాడ అప్పు చేసుకుంటున్నాము, 10 రూపాయలు వడ్డీకి తీసుకుంటున్నాము. ఉండే చెవులో కమ్మలు, ముక్కు పుల్లలు, గొలుసులు, పిల్లోళ్ళవి అన్నీ కుదవ పెట్టుకుంటున్నాము. ఎత్తుకొని పోయి అవి తినేదానికి కట్టుకుంటున్నాము. అవి కట్టుకొని మళ్ళీ జీతం ఎప్పుడో ఇస్తే అవి ఇడిపించుకోలేక మేము మా బాధలు మేము పడుకుంటున్నాము. ఇంటి బాడికి కూడా ఇయ్యలేక వాళ్ళు కూడా ఇంటికాడ మమ్మల్ని నెమ్మదిగా నిద్రపోనీయటం లేదు. అది అడిగితే మీ జాగా సంపాదించుకోలేదా నేను ఎగతాళి చేస్తున్నారు మమ్మల్ని ఆఫీసులో. మేమేం చేయాలి సార్? మాకు మీరు పెద్దోళ్ళుగా వండుకొని మీరు ఎమ్మెల్యే సార్కి కానీ పవన్ కళ్యాణ్ సార్కి కానీ మేము చెప్పుకునేది మా పేదోళ్ళ కడుపు మంట కొంచెం ఆలోచించమని మేము అడుగుతున్నాం.
కూర్చోవచ్చు. నేషనల్ ఎయిర్పోర్ట్ ముందు కూడా పోయే దారిలో కూడా కూర్చునే దానికి కూడా ఎలాంటి ఇబ్బంది వెనకడిగేసేది లేదని ఏఐటీసీకి డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా రేపు సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా tirupati విచ్చేస్తున్నారు. ఆయన స్వగ్రామానికి, ఆయన గ్రామము, ఆయన నియోజకవర్గం, ఆయన పుట్టు పెరిగిన ఏరియాలో పారిశుద్ధ్య కార్మికులకి జీతాలు ఇవ్వలేదంటే వాళ్ళ గుండానే ఇప్పుడు వెళ్తాడు. ఆయన ఇంటి ద్వారం వెళ్ళాలంటే రేణిగుంట ముఖద్వారంగా చంద్రగిరి చేరుకోవాలి. ఇలాంటి పరిస్థితుల్లో ఆయన వచ్చే ముందే వాళ్ళకి 2 నెలల జీతాలు ఇచ్చేసి, అదేవిధంగా అరియర్స్ బకాయిలు ఉన్న 42 మందికి కూడా 2,000 3,000 చొప్పున ఆ బకాయిలు కూడా చెల్లించి వాళ్ళకి రావాల్సిన కనీస డిమాండ్స్ని పరిష్కరించాలని, అదేవిధంగా వాళ్ళకి ఏదైతే చట్టం 18,000 రూపాయలు ఇచ్చిందో దాన్ని అమలు చేసి రేపు నెల జీతంలో దాన్ని కలపాలని. ఈ రోజు రేణిగుంట పంచాయతీలో 19 పంచాయతీలు ఉన్నాయి. రేణిగుంట మండల పంచాయతీలో 18 పంచాయతీల్లో 18,000 చొప్పున ఆల్రెడీ చెల్లించేశారు. కానీ అత్యంత దాదాపు 3 కోట్ల రూపాయల ఆదాయం ఉన్న పంచాయతీలో ఉచ్చ పిఎత్తే వారికి జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఏందనేసి దారుణంగా ఇటువంటి పరిస్థితుల్ని మేము దీనంగా మిమ్మల్ని వేడుకుంటున్నామండి. ఖచ్చితంగా ఈ రోజు ఎంప్లాయీస్ ఉన్నారు, మీరు జీతాలు తీసుకోలేదా? 1వ తారీఖు మీకు జీతాలు పడకపోతే 2వ తారీఖు మీరు గవర్నమెంట్ పైన ఎంత తిరుగుబాటు చేస్తారో మీరంతా కూడా గుర్తించి వాళ్ళకి సకాలంలో జీతాలు చెల్లించినట్టయితే కాబట్టి ఇప్పుడు మేము చెప్తున్నాం, ఏఐటీగా హెచ్చరికలు చేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ ధర్నాన్ని తీవ్ర స్థాయికి తీసుకెళ్లి పండుగలన్నీ కూడా మేము పంచాయతీ ఆఫీసులోనే చేసుకుంటామని కూడా మీకు అందరికీ హెచ్చరికలు తెలియజేస్తున్నాం.
1వ తారీఖు నుంచి 5వ తారీఖు లోపల వాళ్ళు ఏటీఎంలోనో లేదా వాళ్ళ అకౌంట్లో డబ్బు పడిపోతా ఉంది, ఏటీఎంలో తీసుకుని వాళ్ళు దర్జాగా వాళ్ళ కుటుంబాన్ని గడిపించుకుంటున్నారు. ఇప్పుడు 2 నెలలు జీతం ఇవ్వకుండా, వాళ్ళు ఇంటి బాడీలు కట్టకుండా, 2 నెలలు కరెంటు బిల్లు కట్టకుండా, ఇప్పుడు పంచాయతీ పనులు కూడా సొంత ఇల్లు ఉండే వాళ్ళు పనులు కట్టాలి, వాళ్ళు కూడా జిఎస్టీ రూపంలో కడతా ఉన్నారు. వాళ్ళు ఎట్నం చేయాలి? ఈ పొద్దు అడుగుతా ఉంటే సెక్రటరీ గారు, సర్పంచ్ గారు ఏమంటున్నారు, మేము జీతం పెట్టేశాము, 70 మందికి ఒక నెల జీతం ఇస్తాము, ఇంకా 25 మందికి డబ్బులు పడలేదని చెప్తున్నారు. మేము ఇక్కడ అడుగుతున్నాము, 70 మంది వరకైనా కడుపు ఉంది, ఇంకా 25 మందికి మేమేం సమాధానం చెప్పాలి? వాళ్ళ కుటుంబం లేదా? కాబట్టి ఖచ్చితంగా ఆ 95 మందికి 2 నెలల జీతం పడేదాకా కూడా ఏఐటీయూసీ ఆధ్వర్యంలో దశల వారీగా పోరాటం చేస్తాం. దీనికి పరిష్కారం, శాశ్వతమైన పరిష్కారం కావాలి. దీని ఇంతకు ముందు ధర్నా కూర్చొనేసి వాళ్ళు ఏదో నోటి మాట చెప్తే లేచి వెళ్ళిపోయిన జరిగింది ఇంతకు ముందు. మేము ఇప్పుడు వాడు చెప్తున్నాం ఏఐటీయూసీ ద్వారా ఖచ్చితంగా వాళ్ళకి 2 నెలల జీతము, వాళ్ళకి ఏదైతే అరియర్స్ ఉందో 2000 చెప్పిన 42 మందికి 3 నెలలు అరియర్స్ ఉందో ఆ డబ్బులు, వాళ్ళకి యూనిఫామ్లు, ఈఎస్ఐ గుర్తింపు కార్డులు, వాళ్ళకి సంబంధించిన యూనిఫామ్లు, ఇవన్నిటి కూడా వాళ్ళు చేయని పక్షంలో ఈ ధర్నా కార్యక్రమం మేము ఆపము, ఖచ్చితంగా దీన్ని ఉధృతం చేస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను.